Hello అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండి ఇంకా బెల్లంతో మంచి స్నాక్ రెసిపీ చూపిస్తానండి. ఇది చాలా తేలికగా తయారు చేసుకోవచ్చు, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ కూడా వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని హ్యాండ్ విస్కర్తో కానీ స్పూన్తో కానీ బెల్లం కరిగేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం సన్నగా తురుముకున్నట్లయితే వాటర్ వేయగానే చాలా ఈజీగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మూత పెట్టుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయ్యేసరికి రవ్వ చూడండి బాగా మంచిగా నానింది కదా. ఇప్పుడు దీనిలో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. ఇలా రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్న తర్వాత దీనిలో పావు కప్పు వరకు సన్నగా తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. అలానే పావు చెంచా వరకు ఇలాచీ పొడి వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే బాగుంటుంది కాబట్టి ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మరొక కప్పు నీళ్లు పోసుకుని పిండి ఉండలు లేకుండా బాగా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేవి లేకుండా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక కప్పు నీళ్ళు పోసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి మూడు కప్పుల వరకు నీళ్లు పడతాయి. చూసుకుని రెండు కప్పులు నీళ్లు పోసిన తర్వాత కొంచెం కొంచెంగా పోసుకోవాలి. మీరు తీసుకునే పిండి క్వాలిటీని బట్టి నీళ్లు కొంచెం ఎక్కువ తక్కువ పట్టవచ్చు. ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేసుకునే పొంగడాలు బాగా పొంగుతూ రావడం కోసం ఒక పావు చెంచా వరకు బేకింగ్ పౌడర్ కానీ లేకపోతే వంట సోడా కానీ వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. దోశ పిండి కంటే కొంచెం చిక్కగా ఉండాలి. ఇలా పిండి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత పొంగడాలు ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. కొంచెం పిండి తీసుకుని ఇలా పొంగడం షేప్లో వేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక సైడ్ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుని రెండు సైడ్లు బాగా ఎర్రగా వేయించుకుని తీసుకోవాలి. ఇవి వేడివేడిగా తింటే బాగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. అదే కొంచెం చల్లారితే మాత్రం కాస్త మెత్తగా అవుతాయి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా గోధుమ పిండితో పొంగడాలు రెడీ చేసుకున్నామో. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అంతేకాకుండా చాలా తేలికగా తయారు చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి బెల్లంతో చేసిన స్వీట్ వీడియో రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.